అలాగే రౌత్ సూర్యప్రకాశ్ రావు గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir, మీరు వచ్చినందుకు thank you. అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను, విగ్రహం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
మాజీ ఎంపీ గారు ఉండవల్లి గారికి స్వాగతం. అలాగే మాజీ శాసనసభ్యులు రౌత్ సూర్యప్రకాష్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం.
అలాగే మరొక అతిథి పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కర్త కర్మ క్రియ వ్యవహరించిన మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, ఈ వ్యవహారం అంతా కూడా ఈ యొక్క ఈరోజు విగ్రహావిష్కరణ అవ్వడానికి కారకులు పూనుకొని మా అందరినీ ప్రజాప్రతినిధుల్ని ఈ కార్యక్రమం అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి బుడ్డగ శ్రీనివాస్ గారికి, అలాగే రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, విచ్చేసిన అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. విచ్చేసిన గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘ సభ్యులందరికీ, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారాలు. మనం హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ చూస్తున్నాం. ఆ ట్యాంక్ బండ్ మీద ఎలాగా ఒక ప్రాముఖ్యత కలిగిన విగ్రహాలన్నింటినీ కూడా పెట్టుకొని ప్రజలకి వారి యొక్క చరిత్ర తెలిసే విధంగా చాలా చక్కటి కార్యక్రమం ట్యాంక్ బండ్ మీద ఉంది. అదే రీతిలో ఈరోజు మన రాజమండ్రి బండ మీద కూడా అదే విధంగా అనేకమైన ప్రముఖుల యొక్క విగ్రహాలు అన్నీ కూడా పెట్టుకోవడం కూడా జరిగింది. కానీ ఈ రోజున రేలంగి గారి విగ్రహ ఆవిష్కరణ తర్వాత ఈ యొక్క గోదావరి బండికి సంపూర్ణంగా పూర్తయినట్లు చాలా బాగా కనబడతా ఉంది. చరిత్ర కలిగిన వారు ఈ రోజైతే మనకి బ్రహ్మానందం గారు కానీ, సునీల్ గారు కానీ, ఇలాగ అనేక మంది చెప్పుకుంటూ వెళ్తే అనేక మంది ఉన్నారు కామెడీ యాక్టర్స్. కానీ ఆ రోజుల్లో ఏ చిత్రం చూసినా అగ్రనాయకులతో పాటు ప్రతి చిత్రంలోని ఆ యొక్క హాస్యాన్ని పండించగలిగే వ్యక్తి ఒకే ఒక్కరు, అది రేలంగి గారు. ప్రతి సినిమాలో కూడా ఆయన కనబడేవారు. అలా అవన్నీ గుర్తు పెట్టుకుంటుంది కాలం. చరిత్ర కలిగిన వారికి మనం ఏదైనా తప్పు చేస్తే ఇంట్లో కూర్చోబెడుతుంది, ఆయనకి సహకరిస్తే వీధుల్లో మనల్ని నించోబెడుతుంది. ఈ రోజు ఆయనకి అండగా నిలబడిన వారు అందరూ ఇక్కడ ఉన్నారు. ఆయన విగ్రహ ఆవిష్కరణే రాజకీయం చేయాలనుకున్న వారు ఇళ్లల్లో ఉన్నారు. ఇది కూడా సత్యం, తెలుసుకోవాలి అందరూ కూడా. దీన్ని బట్టి అవగాహనతోటి అందరూ వెళ్ళాలి. నేను చెప్పేది ఒకటే, రాజకీయ నాయకులుగా ప్రజాస్వామ్యబద్ధంగా ఐదు సంవత్సరాలు, కానీ ఇలాంటి చరిత్ర కలిగిన వారు విగ్రహ ఆవిష్కరణ అన్నది శాశ్వతం. ఇలాంటి కార్యక్రమాల్లోని పాలు పంచుకొని ఈ యొక్క కార్యక్రమంలోని నేను కూడా భాగస్వాములు అవడం, ఎందుకంటే బుడ్డికి శ్రీను గారు వచ్చి కొన్ని అనివార్య కారణాల వల్ల విగ్రహ ఆవిష్కరణ ఆగిపోయింది, ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం చెయ్యాలి అని అన్నప్పుడు ఆ గౌరవ మాజీ శాసన మండలి సభ్యుడు అప్పారావు గారు దాన్ని పూనుకుంటున్నారు. చేద్దాం, ఒకటి అడిగాం, మీరు మాకు సహకరిస్తే, మాకు అవకాశం ఇస్తే విగ్రహాన్ని మా సొంత ఖర్చులతో కూడా మేము పెడతామని కూడా శ్రీని గారికి చెప్పడం జరిగింది. లేదండి, ఇది మా సామాజిక వర్గ వారు వారి సొంత డబ్బుతో చెయ్యాలని మేము నిర్ణయించుకున్నాం, మీరు సహకరించండి, పర్మిషన్ల వరకు ఇప్పించండి అని చెప్పడం, దాని వరకు ఇప్పించడానికి మా వంతు సహకారం వారికి అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి మహనీయులకి ఏ కార్యక్రమం జరిగినా పార్టీలకు అతీతంగా ఈ రోజున అందరూ కూడా సహకరించి ఇది చేసుకున్నట్లయితే ఒక మంచి సంస్కృతిని ముందుకు తీసుకెళ్లిన వాళ్ళు అవుతామని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ.
విగ్రహావిష్కరణ అనేది మాకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి బుడ్డిగ శ్రీనివాస్ గారు, ఇతర కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, పార్లమెంటరీ సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, రాజమండ్రి శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక మన ఈస్ట్ గోదావరి నుంచి ఒక హాస్య నటులు మన రేలంగి గారు మన గోదావరి జిల్లాలో పుట్టి ఇంతటి పెద్దటి ఘన చరిత్రను సృష్టించినటువంటి మహోన్నత వ్యక్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ఆయన పద్మశ్రీ పురస్కారం అందుకున్నటువంటి ఏకైక వ్యక్తి. మన గోదావరి జిల్లాలో మొట్టమొదటి పురస్కారాన్ని అందుకున్నటువంటి వ్యక్తి. మనం ఎంతో దానికి గర్వించాలి, గర్వపడాలి. అలాంటి వారి విగ్రహాన్ని ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఇలాంటి చోట మన వాసు గారు చెప్పినట్టుగా హైదరాబాద్ ట్యాంక్ బండ్ రూపంలో ఇక్కడ గోదావరి బండి మీద ఆయన్ని విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ కార్యక్రమం.
శ్రీనివాస్ గారికి ఉండే సన్నిహితం బట్టి ఆయన అన్నారు, ఏమండి మన రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం పెడదామంటే అవాంతరాలు వస్తున్నాయండి, దానికి మీరు సహకరిస్తే ఆ విగ్రహానికి మేము పెట్టడానికి మేము రెడీగా ఉన్నామండి. అలాగే ఈ విగ్రహాన్ని రూపురేఖలు దిద్దినటువంటి పేరు మన వడయారు గారు ఇక్కడే ఉన్నారు, ఆయన మహానుభావుడు. ఆయన.
పూజ్యులు పెద్దలు రేలంగి గారి కుటుంబంతో మా కుటుంబానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. మా తండ్రి గారిని వారు బావగారు అని పిలిచేవారు. అటువంటి సంబంధం మా రెండు కుటుంబాల మధ్యన ఉండేది. అది మాత్రమే కాకుండా వారు హాస్య బ్రహ్మ, హాస్యంగా చెప్పేవారు మా నాన్నగారితోటి. మా అన్న నందమూరి హరికృష్ణ గారి కంటే రేలంగి గారికి ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉండేది. కనుక వారు హాస్యంగా చెప్పేవారు మా నాన్నగారితో, నాకు ఆడపిల్లలు లేరు, ఒక చక్కటి అమ్మాయిని నేను దత్తత తీసుకుంటాను, పాలు పెరుగు మీగడతోటి ఆ అమ్మాయిని పెంచుతాను, కానీ మీరు ఇవ్వాల్సినటువంటి వాగ్దానం ఆ అమ్మాయిని మీ హీరోకి సమాంతరమైనటువంటి రోలు ఒక హాస్య నటులకి ఇచ్చారు అంటే అది కేవలం రేలంగి వెంకటరామయ్య గారికే ఇచ్చారు అని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. కనుక అటువంటి మహానుభావుడు, అటువంటి మహనీయుడితోటి రాజకీయాలు చేయటం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదేమైనప్పటికీ ఇందాక చెప్పినట్టుగా మహనీయుల్ని ఎవరు ఆపలేరు అని ఏదైతే నేను అన్నానో అది నిజం చేస్తూ ఇవాళ వారి విగ్రహాన్ని ఇక్కడ మనం ప్రతిష్ఠించుకుని దాన్ని ఆవిష్కరించేటువంటి భాగ్యాన్ని, ఎందుకంటే ఇందాక చెప్పాను వారితో మాకున్నటువంటి అవినాభావ సంబంధం కనుక ఆ నేపథ్యంలో ఆ భాగ్యాన్ని నాకు కలిగించిన ప్రతి ఒక్కరికి, మరి పెద్దల అప్పారావు గారు కావచ్చు, అదేవిధంగా గుడుగు శ్రీనివాసరావు గారు కావచ్చు, శెట్టి బల్ గౌడ శెట్టి బలిజ సంక్షేమ సంఘం వారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శెట్టిబలిజ గౌడ సంఘ అధ్యక్ష కార్యదర్శులు బుడ్డికి శ్రీనివాస్ గారు, రెడ్డి రాజు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, తెలుగు చలనచిత్ర సీమలో మాత్రమే కాకుండా భారతీయ చలనచిత్ర సీమలోనే ఒక హాస్య నటునికి పద్మశ్రీ రావటం అనేటువంటిది రేలంగి గారితోనే మొదలైందనేటువంటి విషయాన్ని మీ అందరికీ నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నాకు లభించినటువంటి ప్రత్యేకమైన అదృష్టం ఏంటంటే, నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న సందర్భంలో అదే సినిమా రంగానికి చెందినటువంటి సుప్రసిద్ధ నటులు శ్రీ రేలంగి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం అనేది నాకు లభించినటువంటి పూర్వజన్మ సుకృతం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. రేలంగి గారు అద్భుతమైనటువంటి నటుడు అనటంలో ఎటువంటి అనుమానం లేదు. హాస్య నటుడు అనేటువంటి పదంతో ఆయన్ని అంతవరకే పరిమితం చేయడం కూడా నాకు ఇష్టం లేదు. నవరసాల్ని పలికించగలిగేటువంటి అద్భుతమైనటువంటి నటులు శ్రీ రేలంగి గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేయాలి. ఆయన చూపించినటువంటి హావభావాలు రేలంగి గారికి ముందు కానీ ఆ తర్వాత కానీ అనేక మంది నటులు వచ్చారు హాస్య నటులుగా. రేలంగి గారు పలికించినటువంటి భావాలు, హావభావాలు, ఆయన యొక్క డిక్షన్, ఉచ్చారణ అవి మరే ఇతర నటుడికి లభించలేదనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేయాలి. రేలంగి వెంకట్రామయ్య గారు ఆయనకి ఇష్టమైనటువంటి తాడేపల్లిగూడెంలో రేలంగి చిత్రమందిర్ అనేటువంటి సినిమా హాల్ని నిర్మించినప్పుడు ఆయన కృతజ్ఞత ఏ రకంగా ఉంటుందో మనం ఆలోచించాలి. అప్పటికి సినిమా రంగంలో లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి అనేక మంది నాయకులు ఉన్నప్పటికీ కూడా ఆయనకి సరైనటువంటి అవకాశం ఇచ్చి ఆయన్ని బిజీ ఆర్టిస్ట్ గా రూపుదిద్దినటువంటి అలనాటి ప్రసిద్ధ దర్శకులు కేవి రెడ్డి గారి చేత ఆ హాల్ని ప్రారంభించినటువంటి సంగతిని మనందరం గుర్తుంచుకోవాలి. ఆయన తొలి రోజుల్లో లవకుశ లాంటి సినిమా నిర్మించినటువంటి సి పుల్లయ్య గారు ఆయనకు అవకాశాలు ఇస్తే, తర్వాతి రోజుల్లో ఆయన్ని నటునిగా తీర్చిదిద్ది ఆంధ్రదేశంలో ఆయన నటనా వైదుష్యానికి ఉర్రూతలూగేలా చేసినటువంటి దర్శకులు కేవి రెడ్డి గారు. అందుకే ఆయన తన మనస్సులో ఉన్నటువంటి ఆ కృతజ్ఞతా భావాన్ని వ్యక్తీకరించడానికే ఆ సినిమా హాల్ ఓపెనింగ్ కి ఆయన్ని కేవీ రెడ్డి గారిని పిలిచారనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతున్నది, ఆయన కేవలం నటుడిగా మాత్రమే కాకుండా మానవతావాదిగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఒక మానవతావాదిగా ఆయన చేసినటువంటి గుప్తదానాలు కూడా చాలా మంది చెప్తా ఉంటారు. ఆయన అద్భుతమైనటువంటి నటుడు. ఇవాల్టికి కూడా ఒక పదం మనందరం కూడా గుర్తు పెట్టుకుంటాం, ఆ పేరు మీద సినిమా కూడా వచ్చింది, జంబలకిడి పంబ అనేటువంటి పదం కేవలం రేలంగి గారు మాత్రమే సృష్టించినటువంటి పదం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సరే ఇంకా చాలా మంది మిత్రులు చెప్పారు, ఇక్కడ ఏదో కొంత రాజకీయాలు జరిగాయని, రాజకీయాల వల్ల కొంత ఆలస్యమైందనేటువంటి మాట ఏదైతే చెప్పారో, నేను ఒకటే మనవి చేస్తున్నాను. ఇవాళ రాజకీయాలకి కుత్సితమైనటువంటి విధానాలకి అతీతంగా నిలువెత్తున నిలవదగ్గటువంటి వ్యక్తిత్వం శ్రీ రేలంగి గారిది అనేటువంటి మాటను మాత్రం మనందరం గుర్తుపెట్టుకోవాలనేటువంటి విషయాన్ని మనం చేస్తున్నాను. తెలుగు సినీ రంగంలో నాకు తెలిసినంత వరకు మొట్టమొదటిగా సినిమా హీరోలతో సమానంగా పేరు ప్రఖ్యాతులు పొందటం మాత్రమే కాకుండా పారితోషికాన్ని కూడా పొందగలిగినటువంటి నటుడు రేలంగి వెంకట్రామయ్య గారు అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. అటువంటి రేలంగి గారి విగ్రహావిష్కరణ రాజమండ్రిలో జరుగుతుందంటే మిత్రులు బుడ్డికి శ్రీనివాస్ గారు కానీ, రెడ్డిరాజు గారు కానీ, ఇతర మిత్రులు కానీ వచ్చినప్పుడు నేను ఆదిరెడ్డి అప్పారావు గారు ఇప్పటికే దీని మీద కొంచెం ముందుకు వెళ్ళారన్నప్పుడు కలెక్టర్ గారితో నేను కూడా మాట్లాడడం జరిగింది. ఒక మాట అయితే స్పష్టంగా చెప్పాలి, కలెక్టర్ గారు కూడా ఎంత బాగా స్పందించారంటే, ఆయన పద్మశ్రీ అండి, ఆయన విగ్రహాన్ని పెట్టుకోవడం అనేది మన అందరికీ లభించిన అదృష్టం అండి అనేటువంటి మాట వారు కూడా తెలియజేయడం జరిగింది. నేను ఒక్కటే మనవి చేస్తున్నాను, తెలుగు సినీ రంగంలో ఒక ఎన్టీ రామారావు గారు, ఒక అక్కినేని నాగేశ్వరరావు గారు, ఒక ఎస్వి రంగారావు గారు, ఒక రేలంగి వెంకటరామయ్య గారు, ఒక సూర్యకాంతం గారు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కులాలకి మతాలకి అతీతంగా మన జీవితంలో చిరస్థాయిగా పేరు తెచ్చుకున్నటువంటి నటులు వాళ్ళు. అలాంటి వారి యొక్క విగ్రహావిష్కరణ చేసుకోవడం ద్వారా, ఆ విగ్రహాన్ని చూడటం ద్వారా మనం కూడా స్ఫూర్తి పొందాలి. ఆ స్ఫూర్తి ద్వారా ప్రజలకి మంచి చేయాలనేటువంటి ఆలోచన చేయాలనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ, రేలంగి వెంకటరామయ్య గారి యొక్క సినిమా మనందరం కూడా పదే పదే చూసేది మాయాబజార్. మాయాబజార్లో ఎంత అద్భుతంగా ఆయన నటనా కౌశలాన్ని చూపిస్తారో మనందరికీ తెలిసిందే. అటువంటి డిక్షన్ కానీ, హావభావాలు కానీ, టైమింగ్, ఇందాక ఎంపీ గారు చెప్పారు, ఆ టైమింగ్ కానీ అద్భుతంగా ఉన్నటువంటి నటులు శ్రీ రేలంగి వెంకటరామయ్య గారు. ఆయనకి ఈ విగ్రహావిష్కరణలో పాల్గొనటం ద్వారా మేము కూడా భక్త్యంజలిని ఘటించేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి శెట్టిబలిజ గౌడ సంఘం వారందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఈ విగ్రహం మనందరికీ కూడా స్ఫూర్తినివ్వాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.